హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మేము బగారా బగారా రైస్ చేసుకుంటున్నాం. దానికి కావాల్సిన మసాలాలన్నీ వేసుకున్నానండి. కో కొత్తిమీర, పుదీనా, క్యారెట్, పచ్చిమిర్చి, మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కొంచెం వేసుకొని పచ్చివాసన పోయేలాగా వేంపుకోవాలి. అది కొంచెం వేగాక వాటర్ పోసుకోవాలండి. నేను నాలుగు గ్లాసులు తీసుకున్నాను. నాలుగు గ్లాసులకు ఎనిమిది గ్లాసులు వాటర్ పోసుకున్నానండి. ఇక్కడ ఆల్రెడీ రైస్ వేసాను, అది నేను క్లిప్ పోయిందండి, సారీ ఏమనుకోకండి. చూడండి రైస్ అయ్యింది. ఇది మటన్ కర్రీకి నేను మసాలాలు రెడీ చేసుకుంటున్నాను. లవంగ, సాజీరా, దాల్చిన చెక్క, గసగసాలు, ఇలాచి, కొంచెం జా జాజికాయ, జాపత్రి అవన్నీ వేసుకొని మంచిగా వేయించుకోవాలి. చూడండి మంచిగా వేయించుకోవాలి. అవి వేగాక కొన్ని ధనియాలు కూడా వేయించుకుంటున్నానండి. ఇట్లా వేయించుకొని మటన్ కర్రీ, చికెన్ కర్రీలో వేసుకుంటే చాలా బాగుంటుంది. వేయించుకుని వేయించుకున్న మసాలా చాలా టేస్టీగా ఉంటుందండి పచ్చిదానికంటే. కుడక కూడా వేయించుకుంటున్నాను. ఇది కొల్ల కొబ్బరి అనేది కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. చూడండి అట్లా కలర్ చేంజ్ అవ్వాలి. తర్వాత కుక్కర్ పెట్టేసుకుంటున్నానండి. కుక్కర్లో ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, ఆనియన్స్ అవి మంచిగా కలర్ మారేదాకా వేయించుకోవాలి. వేయించుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ నాన్ వెజ్లో ఎప్పుడైనా అప్పటికప్పుడు నూరుకున్నదైతే టేస్టీగా ఉంటుంది. కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు కొంచెం వేగాలి. తర్వాత మటన్ వేసుకుంటున్నాను. మటన్ మటన్కైనా చికెన్కైనా ఇట్లా ఒక గిన్నె తీసుకొని దానిపైన పెట్టి వాటర్ పోసి అట్లా గిన్నె పెట్టి ఉడకబెట్టుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది కూర. కారం పొడి కూరకు తగినట్టు కారం పొడి, ఉప్పు వేసుకుంటున్నానండి. చూడండి ఇట్లా గిన్నె గిన్నెలో వాటర్ పోసి అట్లా పెట్టాలి. ఆవిరికి ఇంకా మంచిగా ఉడుకుతుంది. టమాటా వేసుకుంటున్నాను.
ఏవైతే మనం ఆవిరికి పెట్టామో అవే వాటర్ పోసుకుంటున్నాము. నేను ఎప్పుడైనా రైస్ వండేటప్పుడు ఇప్పుడు ఫోర్ గ్లాస్ అనుకోండి, ఎయిట్ ఫోర్ గ్లాస్కి ఎయిట్ పోయాలి కదా వాటర్, ఇంకో గ్లాస్ ఎక్స్ట్రా పోస్తా. ఆ ఎక్స్ట్రా పోసిన గ్లాసు వాటర్ తీసి ఇట్లా మటన్లో పోస్తానండి. అది చాలా టేస్ట్ అనిపిస్తుంది. అందుకోసమని ఒక గ్లాస్ ఎక్స్ట్రా తీసుకొని ఇట్లా పోసేసుకుంటా కూరలో. మసాలా మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా మిక్సీ పెట్టి వేసేసుకుంటున్నానండి. మేము చర్చికి వెళ్ళాలి, అందుకే హడావిడి హడావిడిగా వంట చేసేస్తున్నా. అందుకోసమని కొంచెం అది ఉడికేదాకా కూడా ఇక ఎట్లయినా మనం కుక్కర్లో వండుతున్నాం కదా, ఇంకా లిడ్ పెట్టామంటే అదే మంచిగా ఉడికిపోతుంది. చూసారు కదా, అన్నీ వేసేసానండి. ఇంకా కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసుకొని ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చేదాకా ఉంచాను. చూసారు కదా, టమాటా మెత్తగా ఉడికితే అంత మంచిగా అనిపించదండి. అందుకోసమని నేను ఇట్లా కొంచెం మా టమాటాలు కనిపించేలాగానే అందుకే లాస్ట్కి వేస్తా టమాటా. చూసారు కదా, మళ్ళీ లాస్ట్లో మళ్ళీ కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నా. కానీ కూర మాత్రం చాలా టేస్టీగా ఉందండి, చాలా బాగుంది. ఇగో మా పెద్దోడు, మా ఆయన, మేమందరం చర్చికి రెడీ అయ్యాం. ఆటో బుక్ చేసామండి. ఆటో కోసం వెయిటింగ్ అనమాట. బయట ఇంకా తాళం వేసి కూర్చున్నాం అన్నమాట. నవ్వుతుంది మా పాప. ఇంకా ఆటో వచ్చేదాకా మా చిన్నోడు సైకిల్ చూడండి ఎట్లా తొక్కుతున్నాడో. మేము కావాలని కింద పార్కింగ్ ఉండేలాగా ఇల్లు తీసుకున్నామండి రెంట్కు. ఎందుకంటే ముగ్గురు పిల్లలు కదా, ఆడుకోవడానికైనా అన్నిటికీ చాలా బాగుంటుందని అట్లా కొంచెం ప్లేస్ ఉండేలాగా తీసుకున్నాం. ముగ్గురు పిల్లలకు సైకిళ్ళు ఉన్నాయి, ఇంకా ముగ్గురు తొక్కుకోవడం అయినా ఆడుకోవడం అయినా. బయట చూసారు కదా, మంచిగా స్పేస్ చేసుకుంటుంది. ఆటో వచ్చింది, ఇంకా ఆటోలో కూర్చుంటున్నారు చూడండి. ఇదిగోండి చర్చికి వెళ్ళాము మేము. కల్వరి టెంపుల్కి వెళ్తామండి ప్రతి సండే కంపల్సరీ కల్వరి టెంపుల్కి వెళ్తాము. ముగ్గురు పిల్లల్ని హ్యాండిల్ చేయడం అంటే మాకు మా ఇద్దరికైతే చాలా కష్టం. కానీ దేవుడి చిత్తాన మాకు ముగ్గురు పిల్లలు, చాలా హ్యాపీగా ఉంటామండి మేమైతే. చూడండి, నాకైతే ఈ వీళ్ళకు వంట చేయడము, పనులు చేయడము సరిపోతుంది, నాకు ఫుల్ టైంపాస్ అయిపోతుంది. చర్చిలోకి వెళ్ళిపోతున్నామండి.
ఇక్కడ మొదటి ఆదా ఆదివారం, మూడో ఆదివారము మాకు బల్లా ఇస్తారండి. అది ఇగో ఇక్కడ తీసుకుంటున్నాము నేను మా ఆయన. మా పిల్లలిద్దరేమో పెద్ద పిల్లలిద్దరు సండే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా చిన్నోడిని తీసుకొని ఇంకా కూర్చోడానికి వెళ్తున్నా చైర్లో. మా ఆయనేమో అక్కడ జెంట్స్ ఉన్న సైడ్, నేనేమో లేడీస్ సైడ్ కూర్చుంటాం అన్నమాట. కూర్చున్నాడు చూడండి మా బాబు, చాలా సిన్సియర్ అండి మా చిన్నోడైతే. ఇక ఇంటికి వచ్చామండి. ఇంకా మళ్ళీ వచ్చేటప్పుడు ఇంకా వీడియో తీయలే, ఇంకా ఓపిక లేదు అప్పుడు. వచ్చాము, వచ్చి ఇంకా మళ్ళీ వచ్చి మళ్ళీ డ్రెస్సులు మార్చుకొని మొహాలు ఇట్లా కడుక్కొని ఇంకా రాగానే మళ్ళీ పిల్లలకి అన్నం పెట్టేసుకున్నానండి. తింటున్నారు చూడండి. పోయేటప్పుడు ఏంటంటే మార్నింగ్ మేము నైట్ పూరీలు చేసుకున్నాం కదా, అవి తినేసి వెళ్ళాము. Please subscribe please.